హాయ్ అండి అందరికీ నమస్కారం ముప్పై రెండేళ్ల తర్వాత వసంత పంచమికి అరుదైన యోగం ఏర్పడబోతుంది ఈ రాసుల వారికి రాజయోగం పడుతుంది ప్రతి సంవత్సరం మాఘమాసం శుక్లపక్షం ఐదో రోజున వసంత పంచమిని జరుపుకుంటారు ఈ ఏడాది ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన వచ్చింది ఈ రోజున దేవిని పూజించడం చేస్తారు నియమాల ప్రకారం దేవిని పూజించడం వల్ల చదువులో వచ్చే ఆటంకాలు తొలగిపోతాయని శక్తి తెలివితేటలు పెరుగుతాయని నమ్ముతారు ఈ రోజున అరుదైన యోగం ఏర్పడబోతుంది దీనివల్ల కొన్ని రాసుల వారికి మంచి రోజులు మొదలవుతాయి అమ్మవారిని ప్రసన్నం చేసుకునేందుకు పసుపు రంగు వస్త్రాలు పసుపు రంగు స్వీట్లు ప్రసాదంగా పెడతారు వసంత పంచమి రోజు చేపట్టే ఏ పని అయినా అందులో అద్భుతమైన విజయం పొందుతారు వివాహాది శుభకార్యాలకు ఇది మంచి రోజుగా భావిస్తారు ఈ రోజు పెళ్లి చేసుకుంటే సకల దేవతల ఆశీర్వాదం లభిస్తుందని నమ్ముతారు హిందూ ధర్మశాస్త్రం ప్రకారం వసంత పంచమి చాలా పవిత్రమైన రోజు అందుకే ఈ రోజున తల్లిదండ్రులు తమ పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తారు ఈ రోజు పిల్లలకు అక్షరాభ్యాసం చేయించడం వల్ల చదువులో ఉన్నతంగా రాణిస్తారు ఈసారి వసంత పంచమి ప్రేమికుల రోజున వచ్చింది అది మాత్రమే కాదు సుమారు ముప్పై రెండేళ్ల తర్వాత అరుదైన యోగం కూడా తీసుకొస్తుంది శాస్త్ర లెక్కల ప్రకారం సరస్వతీ పూజ రోజున సిద్ధ యోగము రేవతీ నక్షత్రం అశ్విని నక్షత్రం సహా అనేక అరుదైన సంఘటనలు ఏర్పడబోతున్నాయి దీనివల్ల కొన్ని రాసుల వారికి విపరీతమైన ప్రయోజనం చేకూరబోతుంది మేషరాశి విద్యాపరమైన పనులలో మొ ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోతాయి వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది అనేక ఆదాయ మార్గాల ద్వారా ధనలాభం పొందుతారు శ్రమకి తగిన ప్రతిఫలం లభిస్తుంది కెరీర్లో అపారమైన విజయాలు పొందుతారు మిథున రాశి వసంత పంచమి మిథున రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది కెరీర్లో ఆశించిన విజయాన్ని అందుకుంటారు ఉద్యోగస్తులకు ప్రమోషన్ లభిస్తుంది వృత్తి జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలు తొలగిపోతాయి ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారు ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది వ్యాపారంలో వృద్ధికి అవకాశాలు ఉన్నాయి వృశ్చిక రాశి ఉద్యోగ వ్యాపారాల్లో పురోభివృద్ధికి కొత్త అవకాశాలు లభిస్తాయి జీవిత భాగస్వామి మద్దతు ఉంటుంది సరస్వతీదేవి అనుగ్రహంతో ఉద్యోగంలో పదోన్నతి పొందుతారు కొందరికి కొత్త జాబ్ ఆఫర్ వస్తుంది వీరు చేసే పనిలో సానుకూల ఫలితాలు పొందుతారు ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త అవకాశాలు వస్తాయి ఉద్యోగం చేసే చోట మీ పనికి ప్రశంసలు కూడా దక్కుతాయి సమాజంలో గౌరవం పెరుగుతుంది వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది మీనరాశి వసంత పంచమి రోజు నుంచి మీనరాశి వారికి శుభ గడియలు మొదలవుతాయి డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలుగుతాయి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది ప్రేమ సంబంధాలు మరింత మధురంగా మారుతాయి వ్యాపారంలో విజయం సాధిస్తారు ధార్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది శుభకార్యాలు జరుగుతాయి చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బు మీ చేతికి అందుతుంది ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు వృత్తి వ్యాపారాలలో పురోగతి సాధిస్తారు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్